ఆవాజ్ దే, ఆవాజ్ they.
జోహార్ సర్దార్ సర్వాయి పాపన్నకు. జోహార్, జోహార్. సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలు. జోహార్ సర్దార్ సర్వాయి పాపన్నకు. జోహార్, జోహార్. జోహార్ సర్దార్ సర్వాయి పాపన్నకు. జోహార్, జోహార్. సాధిద్దాం సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను. సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను. వర్ధిల్లాలి బహుజనుల ఐక్యత.
జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్కి.
ఆశయాలను సాధిద్దాం, సాధిద్దాం. సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను.
సర్వాయి పాపన్నకు. సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం.
శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న 315వ వర్ధంతి సందర్భంగా ఈరోజు సంగారెడ్డి జిల్లా కేంద్రంలో పాపన్న విగ్రహం ధర చిత్రపటానికి పూలమాలలు వేసి ఆయన వర్ధంతిని ఘనంగా జరుపుకోవడం జరిగింది. పాపన్న బహుజన వీరుడు, బహుజనులను కలుపుకొని పోరాటం చేసినటువంటి మనిషి మన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్. అట్లాగే చిన్నప్పటి నుంచి పశుల కాపరిగా ఉండి ఆయన వృత్తిలో వృత్తి పని చేసుకుంటూ 10 మందితోని ఆయన 10 మంది సేవకులను తీసుకొని వాళ్ళతోని పోరాటం చేసి 10 మందితోని 10,000 సైన్యం చేసుకొని మన బహుజన వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న. అందుకే ఆయన ఎన్నో కోటలను జయించి ఎన్నో కోటలను కొల్లగొట్టి జమీందారులను అట్లాగే పటువార్లను అందరినీ ఎదుర్కొని వాళ్ళను ఎదిరించి డబ్బు పోగు చేసి పేదలకు పంచిన వ్యక్తి మన సర్దార్ సర్వాయి పాపన్న. ఆయన ఏ టెక్నాలజీ లేనప్పుడే ఆయన ఎంతోమంది సైన్యంతో మన పోరాటం చేసి ఎన్నో విధాలుగా అన్ని రకాలుగా ప్రజలకు అన్ని రకాలుగా చేసినటువంటి మనిషి సర్దార్ సర్వాయి పాపన్న. అందుగురించే గత ప్రభుత్వము సర్దార్ సర్వాయి పాపన్న జయంతిని అట్లాగే వర్ధంతిని కూడా అధికారికంగా చేయడము చాలా సంతోషకరమైన విషయము. అందుకే ఈరోజు ఈ సర్దార్ సర్వాయి పాపన్న 315వ వర్ధంతి సభకు వచ్చినటువంటి పెద్దలు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
తెలంగాణ తెలుగు మొదటి బహుజన చక్రవర్తి సర్దార్ సర్వాయి పాపన్న 315వ వర్ధంతి కార్యక్రమాన్ని సంగారెడ్డి జిల్లా కేంద్రంలో కల్లుగీత కార్మిక సంఘం, గౌడ సంఘం, బహుజన సంఘాల ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి సర్దార్ సర్వాయి పాపన్న మొఘల్ రాజులకు వ్యతిరేకంగా 1650లో జన్మించి మరి 1710లో ఆయన మరణించడం జరిగింది. మరి ఆయన సుమారు 60 సంవత్సరాలు బ్రతికిన మరి తెలంగాణలో ఉన్నటువంటి అనేక అరాచకాలకు వ్యతిరేకంగా మరి ఆయన పోరాడినటువంటి మహనీయుడు. మరి మొఘల్ రాజులకు, ఢిల్లీ సుల్తానులకు గడగడలాడించి మరి తెలుగు రాజ్యాన్ని స్థాపించడంలో, బహుజన రాజ్యాన్ని స్థాపించడంలో మొట్టమొదటి వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న. అందుకే ఆయన స్ఫూర్తితోటి రాబోయే రోజుల్లో బహుజనులంతా ఐక్యమత్యంతో రాజ్య స్థాపన కోసం పోరాడాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము పిలుపునిస్తూ ఉన్నాం. మరి ఆయన ఆశయాలను, ఆయన స్ఫూర్తిని భవిష్యత్తులో యువత స్ఫూర్తిగా తీసుకొని ముందుకు సాగాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ బహుజనులంతా ఐక్యమత్యంతో ఆయన స్ఫూర్తితోటి పోరాడాలని చెప్పి ఈ సందర్భంగా.
ఆయన బహుజనుల కోసం పోరాడిన వ్యక్తి. మన తెలంగాణ రాష్ట్రంలోనే ఆయన ఒక గోల్కొండ కిల్లా పైన జెండా ఎగరేసిన మహనీయుడు. ఇప్పటికైనా బహుజనులు అంటే ఒక బీసీలందరి గురించి కలిసి కూడా ఒక ఉద్యమం చేపట్టి రాజ్యాధికారం కోసం పోరాడాలి తప్ప ఎప్పుడు కూడా ఉద్యమాలు చేయడానికి సరిపోతుంది. మనం అందరం కూడా ఈ ఉద్యమం చేసి అధికారం వచ్చే వరకు అధికారం పైన మనం ఉండట్లే, పీఠం పైన ఎవరు ఉంటున్నారు? మళ్ళీ అగ్రవర్ణాలు ఉంటున్నారు. ఆ దాని కోసం మనం పోరాడాలి. ఆ పోరాడడానికి ఒక స్ఫూర్తి మన సర్దార్ సర్వాయి పాపన్న. ఎందుకంటే ఆయన గద్దెపైన కూర్చున్నాడు కానీ ఉద్యమాలు చేసి ఉద్యమం వదిలేయలేడు. ఆయన ఒక చక్రవర్తిగా అయ్యిండు. ఈ బీసీలు ఎప్పుడు తెలుసుకుంటారు? ఇది తెలుసుకోవాలి. తెలుసుకొని మనం ఒక అధికారం వైపు పరిగెత్తాలి. ఇప్పటికే లేట్ అయిపోయింది. 20-30 ఏళ్ళ నుంచి మనం పోరాడుతూ ఉన్నాము బీసీలందరూ కూడా. ఇకనైనా వచ్చే సంవత్సరాల్లో ప్రతి దగ్గర కూడా బీసీలే సమాజాన్ని మన సమాజాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఎందుకంటే ఇంతకుముందు వీరన్న చెప్పినట్టు 80 కోట్ల జనాభా ఉండి కూడా ఇప్పటికి కూడా అధికారానికి దూరం అవుతున్నాం. ఎవరి చేతిలో వాళ్ళ దగ్గర అడుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. అడుక్కునే నుంచి చేసేసి మనము వాళ్ళకి ఇచ్చే స్థాయికి వెళ్ళాలి. వాళ్ళు మనకన్నా తక్కువ మెంబర్స్ ఉన్నారు కానీ మన దగ్గర యూనిటీ లేక ఇదంతా సమస్య వస్తుంది. కాబట్టి ఈ కులాలను విడదీసి మనల్ని పరిపాలించరు. కులాలంతా ఒక్కటైపోయి.
సౌత్ ఇండియాలో ఇద్దరు రాజులు ఆనాటి రాజ్య విస్తరణ ఏదైతే చేశారో మొఘలులు, వాటికి వ్యతిరేకంగా స్థానిక రాజ్యాలను, స్థానిక సమూహాలను రాజులుగా పాలకులుగా చేయాలనేది ఆనాడున్న ఫ్యూడల్ విధానానికి వ్యతిరేకంగా ఇక్కడ సర్దార్ సర్వాయి పాపన్న మరి 300 15 సంవత్సరాల క్రితమే మరి ఆయన రాజ్య విస్తరణ చేశారు. అలాగే మరి గోల్కొండ కోటకు రాజుగా మరి కావడం మనం అందరం కూడా హర్షించదగ్గ విషయం. మనం ఒక విషయాన్ని తీసుకోవాలి, మహాత్ములు కానీ గొప్పవాళ్ళు కానీ వారిచ్చిన సందేశాన్ని మన నిజ జీవితంలో మనం చేయాల్సిన అవసరం ఉంది. ఈనాడు మరి మహారాష్ట్రలో ఛత్రపతి శివాజీని వాళ్ళు మరాఠాలు మరి గొప్ప పెద్ద ఎత్తున జయంతిని, వర్ధంతిని, వాళ్ళ సంస్కృతిని చేస్తున్నారు. మన తెలుగు రాష్ట్రాల్లో గొప్ప వ్యక్తి సరిసమానమైన ఛత్రపతి శివాజీకి సరిసమానమైన సర్వాయి సర్దార్ పాపన్నను మరి ఇక్కడున్న మెజారిటీ ప్రజలు, ముఖ్యంగా బీసీలు, అలాగే ఈ ఒక చరిత్ర తీసుకుంటే ఏ కులంలో అయితే ఏ వ్యక్తి అయితే పుడతాడో ఆ కులానికి గొప్ప వ్యక్తులు ఒక కులానికి ఉండరు, ఒక ప్రాంతానికి ఒక మతానికి సంబంధించిన వాళ్ళు. వాళ్ళు సర్వమానవుల సంక్షేమం కోరారు కాబట్టి వాళ్ళు గొప్ప వ్యక్తులను మనం అంతా ఆదర్శంగా తీసుకొని వాళ్ళ ఆశయాలను మనం ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఈరోజు దేశంలో ఒక పెద్ద సమస్య ఏంటంటే మనం 80 కోట్ల మంది బీసీలం ఉన్నాం, కానీ మనకు చట్టసభల్లో సీట్లు లేవు, పార్లమెంట్లో లేవు, ఐఏఎస్ లేరు, ఐపీఎస్ లేరు, ఎమ్మెల్యేలు అసలే కొంచెం మంది ఉన్నారు, ఎమ్మెల్సీలు ఉన్నారు. వీటన్నిటి కూడా మనం ఆదర్శంగా తీసుకోవాలి. మనం ఎంతో మనకంత వాటా కోసం చేయాలి. కేంద్ర ప్రభుత్వాన్ని కులగణన చేయాలని అడగాలి, ఎవరెంతున్నారు వాళ్ళకి అంత ఇవ్వాలి. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే కులగణన చేసిందో దాన్ని మనం స్వాగతించాలి, దాన్ని పార్టీలకు అతీతంగా welcome చేయాలి బీసీలమంతా అనేది తెలియజేస్తూ జై సర్దార్ పాపన్న.